వైకాపా విధానాలతో నష్టపోయిన ఉద్యోగులను ఆదుకోవాలని వాణిజ్య పన్నుల శాఖ నాన్ గెజిటెడ్ సంఘం కూటమి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసింది. రాష్ట్రంలోని 16 రీజనల్ నాన్ గెజిటెడ్ సంఘం నేతలు మంగళగిరిలో సమావేశమయ్యారు. వైకాపా హయాంలో తెచ్చిన నూతన విధానాలతో దాదాపు 1400 మంది ఉద్యోగులు ఇబ్బందులు పడుతున్నారని నేతలు ఆవేదన వ్యక్తం చేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబు సమయం ఇస్తే తమ సమస్యలు చెప్పుకుంటామన్నారు.
2023 మా డిపార్ట్మెంట్లో ఒక రీస్ట్రక్చరింగ్, రీడిప్లాయ్మెంట్ అనేది జరిగింది. దానిలో భాగంగా చాలామంది మా ఉద్యోగులు ఆర్డర్ టు సర్వ్ మీద ఒక జూనియర్ అసిస్టెంట్ స్థాయి ఉద్యోగి కూడా గుంటూరు నుంచి ఎక్కడో తిరుపతికి, గుంటూరు నుంచి వైజాగ్కు అలా ప్రెసిడెన్షియల్ ఆర్డర్ ఎగనెస్ట్గా ఆ రోజు బదిలీలు జరిగాయి. చాలా పోస్టులు కింది స్థాయిలో దాదాపు 1400 పోస్టులను రద్దు చేసి దానిలో భాగంగా ఉన్నత స్థాయిలో కొన్ని పోస్టుల్ని క్రియేట్ చేసుకొని రీజనల్ ఆఫీసెస్ వ్యవస్థను తీసుకొని వచ్చి అక్కడ స్టాఫ్ని ఆర్డర్ టు సర్వ్ మీద పనిచేసే విధంగా ఆదేశాలు ఇవ్వడం, ఆ రూపకల్పనలు, ఆ జీవోలు రావడం, దానిలో సామాన్య ఉద్యోగులందరూ కూడా నలిగిపోవడం అనేది జరిగింది. గతంలో ఉన్నటువంటి ప్రభుత్వానికి పలుసార్లు మేము రిప్రజెంట్ చేయడం జరిగింది. కానీ మరీ దాన్ని పునఃసమీక్షించినటువంటి పరిస్థితి అయితే లేదు. ఈ ప్రభుత్వంపై మాకు సంపూర్ణ విశ్వాసం ఉంది, మా ఉద్యోగుల సమస్యల్ని పరిష్కరిస్తుందని చెప్పేసి.